నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో చిన్న చిన్న గొడవలు ప్రాణాలు తీసేంత వరకు వెళుతూ ఉన్నాయి. ఇటీవల మనం చూసుకుంటే కువైట్లో తరచూ ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాలకి వెళితే మరూజ్ క్లబ్లో మనం చూసుకుంటే కువైట్లో అయితే ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ అయితే జరగడం జరిగింది. దీంతో కక్ష పెంచుకున్న ఒక వ్యక్తి మనం చూసుకుంటే అతను గుర్రంతో క్లబ్బులోకి ప్రవేశించే ముందు అతని పైన అయితే దాడి చేయడం జరిగింది. కువైట్లో మనం చూసుకుంటే ఇటువంటి సంఘటనలు ఇటీవల జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ అధికారులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈక్వెస్ట్రియన్ ట్రాక్ వద్ద మనం చూసుకుంటే గుర్రపు స్వారీ చేస్తూ ఉన్న కొంతమంది అయితే గుర్రాల మీద కూర్చొని వస్తూ ఉన్నారు. దీంతో వెంటనే వారి ముందుకు మనం చూసుకుంటే ఒక వాహనం, ఒక కారు వచ్చి అయితే ఆగడం జరిగింది. అందులో నుంచి ఒక వ్యక్తి అయితే కోపంగా దిగి ఆ యొక్క గుర్రాల వైపు అయితే పరిగెత్తడం జరిగింది. అలాగే అతని యొక్క చేతిలో మనం చూసుకుంటే కత్తి ఉందన్నమాట. ఆ యొక్క కత్తితో గుర్రం మీద కూర్చున్న వ్యక్తి పైన అయితే అతను కత్తితో అయితే దాడి చేయడం జరిగింది. దీంతో అతను అక్కడి నుంచి పారిపోయేందుకు, గుర్రం మీద పారిపోయేందుకు ప్రయత్నించడం జరిగింది. అలాగే ఈ యొక్క పెనుగులాటలో మనం చూసుకుంటే యజమానిని రక్షించేందుకు గుర్రం మనం చూసుకుంటే ఆ యొక్క కత్తిపోట్లకు మనం చూసుకుంటే గుర్రం అయితే గురి కావడం జరిగింది. రెండు మూడు సార్లు మనం చూసుకుంటే గుర్రం పైన కత్తితో దాడి చేయడం జరిగింది. తన యొక్క యజమానిని కాపాడుకోవడానికి గుర్రం ముందుకు వెనక్కి వెళుతూ అలాగే అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఈ యొక్క వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అలాగే ఇక గుర్తు తెలియని నిందితుడిని అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి కువైట్ ప్రజలు కోరుతూ ఉన్నారు. మూగ జీవాలపైన మరియు మనుషులపైన తీవ్రమైన హింసకు, దాడులకు పాల్పడుతూ ఉన్న ఇటువంటి వ్యక్తులను ఏమాత్రం క్షమించకూడదని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు కోరుతూ ఉన్నారు. కువైట్ అధికారులు కూడా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అతన్ని అరెస్టు చేసేందుకైతే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.